అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని సమాజానికి సేవ చేస్తారు. నిస్వార్థంగా మీరు చేసే సేవ మీకు ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా అపవాదు ఎదురవుతుంది. కొందరు మీ గౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. సంగీత రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రతికూల వాతావరణం మీ ప్రణాళికలను దెబ్బతీస్తుంది. ప్రయాణాలలో జాప్యం జరగవచ్చు. మీ స్వీయ విశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఏ పనినైనా మీరు సులభంగా పూర్తి చేయగలరనే నమ్మకం కలుగుతుంది. ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేయడానికి లేదా వెళ్లడానికి ఈ రోజు చాలా మంచిది. పుణ్యక్షేత్ర దర్శనం మీ మనసుకు గొప్ప పరివర్తనను తీసుకువస్తుంది. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ ఆలోచనలు విజయవంతమవుతాయి. మీ సృజనాత్మకత బయటపడుతుంది. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు వేస్తారు. గృహాలంకరణకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. పని ఒత్తిడి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. విద్యుత్ రంగంలో ఉన్నవారికి మంచి పురోగతి ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. లలిత కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక ప్రదర్శనలలో పాల్గొని ప్రశంసలు అందుకుంటారు. మీ ఫోటోగ్రఫీ నైపుణ్యాలకు ప్రశంసలు లభిస్తాయి. మీరు తీసిన చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే అవకాశం ఉంది. చదరంగం వంటి ఆలోచనాత్మక క్రీడలలో విజయం సాధిస్తారు. మీ మేధోశక్తి చాలా చురుకుగా ఉంటుంది. ఆహార రంగంలో మీరు కొత్త వంటకాలను ప్రయత్నిస్తారు. రుచికరమైన భోజనం ఆస్వాదిస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. మీకు అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. మీ సామాజిక సర్కిల్ విస్తరిస్తుంది. కొత్త బలమైన సంబంధాలు ఏర్పడతాయి. పాత స్నేహితులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. స్నేహితుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. మీ స్నేహ బంధాలు మరింత బలపడతాయి. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. వైద్య సేవలు మీకు సకాలంలో అందుతాయి. దీర్ఘకాలిక రోగులకు ఈరోజు ఉపశమనం లభిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. మీరు చేసే కూర్పు పనులు, రచనలు అద్భుతంగా ఉంటాయి. మీ పనితీరుకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. కోచింగ్ అండ్ శిక్షణ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వారి సేవలకు గుర్తింపు ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ సంప్రదాయాలను, కళలను గౌరవిస్తారు.
చట్టపరమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. మీ పెట్టుబడులు మంచి రాబడిని అందిస్తాయి. పరిశ్రమల రంగంలో పనిచేసేవారికి కొత్త ఒప్పందాలు దక్కుతాయి. వ్యాపారం విస్తరణకు అనుకూలమైన మార్గాలు తెలుస్తాయి. కొత్త పరిచయాలను ఏర్పరుచుకోవడంలో ఈ రోజు విఫలమవుతారు. నెట్వర్కింగ్ ప్రయత్నాలు ఫలితాన్ని ఇవ్వవు. ఉన్నతాధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. ఇది మీకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అధికారుల నుండి మీకు కావలసిన సహాయ సహకారాలు లభిస్తాయి. కౌన్సెలింగ్కు వెళ్లడం వలన మానసిక సమస్యలు పరిష్కారమవుతాయి. మీ మనసులో ఉన్న భయాలను తొలగించుకోగలుగుతారు. ఇతరులు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. కొత్త సంబంధాలను విశ్వాసంతో ప్రారంభించడానికి ఇది అనువైన సమయం. మీరు ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని కోరుకుంటారు. అది మీకు లభిస్తుంది. మానసిక శాంతి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలు వేయడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని ముందుకు సాగుతారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి దిగుబడి పెరుగుతుంది. పంటలకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. సముద్రయానం లేదా సముద్ర వాణిజ్యానికి సంబంధించిన విషయాలలో ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఇతరులకు సరైన మార్గదర్శకత్వం అందిస్తారు. మీ సలహాలు చాలా మందికి ప్రయోజనం చేకూరుస్తాయి. ఈ రోజు వ్యవసాయ పనులకు అనుకూలం. మీ పొలంలో పనులు వేగంగా జరుగుతాయి. మీకు లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. మీ వృత్తి జీవితంలో గొప్ప విజయం సాధిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. సామాజిక మాధ్యమాలను మీరు బాధ్యతాయుతంగా ఉపయోగిస్తారు. వాటి ద్వారా మంచి సమాచారాన్ని పంచుకుంటారు. మీ సద్వినియోగం అందరికీ ఆదర్శం. మీ కుటుంబ సంక్షేమం కోసం పాటుపడతారు. వారికి కావలసిన సౌకర్యాలను సమకూరుస్తారు. కొత్త పుస్తకాలు చదవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది అనువైన రోజు. చదవడం ద్వారా ప్రశాంతత పొందుతారు. బంధాలు మరింత బలపడతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. భావోద్వేగాలను నియంత్రించుకోగలుగుతారు. మీరు తీసుకున్న సంకల్పాలు, నిర్ణయాలు ఈ రోజు నెరవేరుతాయి. మీ ఆత్మస్థైర్యం పెరుగుతుంది. బీమా పాలసీల నుంచి అనుకూలమైన ఫలితాలు లభించవు. బీమా దావాలకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఈ రోజు మీకు ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. పుస్తక సమీక్షలు రాస్తారు. ఇది మీ సృజనాత్మకతను పెంచుతుంది. సినిమా రంగంలో ఉన్నవారు తాము ఆశించిన విజయాన్ని సాధించలేరు. సినిమా సంబంధిత ప్రాజెక్టులు అర్ధాంతరంగా ఆగిపోవడం వలన ఆర్థికంగా నష్టపోతారు. సంతానం విషయంలో కొంత ఆందోళన కలుగుతుంది. వారి ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. పిల్లల చదువుల విషయంలో ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. మత్స్యకారులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. చేపల దిగుబడి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మోసపోయే అవకాశం ఉంది. ఆస్తుల కొనుగోలు, అమ్మకాలలో తీవ్ర నష్టాలు ఎదురవుతాయి. చిన్నపాటి విషయాలకు కూడా గొడవలు తలెత్తుతాయి. అనవసర వాదనలు మానసిక ప్రశాంతతను దూరం చేస్తాయి. జల వనరుల పట్ల శ్రద్ధ చూపుతారు. వాటిని సంరక్షించడానికి ప్రయత్నిస్తారు. వ్యాయామం చేయడం ద్వారా శక్తిని పొందుతారు. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మోసపోయే అవకాశం ఉంది. ఆస్తుల కొనుగోలు, అమ్మకాలలో తీవ్ర నష్టాలు ఎదురవుతాయి. చిన్నపాటి విషయాలకు కూడా గొడవలు తలెత్తుతాయి. అనవసర వాదనలు మానసిక ప్రశాంతతను దూరం చేస్తాయి. జల వనరుల పట్ల శ్రద్ధ చూపుతారు. వాటిని సంరక్షించడానికి ప్రయత్నిస్తారు. వ్యాయామం చేయడం ద్వారా శక్తిని పొందుతారు. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ధైర్య సాహసాలు మిమ్మల్ని ఉన్నత స్థానాలకు తీసుకువెళ్లతాయి. మీరు ఎటువంటి అడ్డంకులను ఎదుర్కోవడానికి భయపడరు. వ్యక్తిగత ఫైనాన్స్ను చక్కదిద్దుకుంటారు. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకుంటారు. రైతులకు ఈ రోజు అనుకూలం. పంట దిగుబడులు ఆశించిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. నాటక, డ్రామా రంగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశం లభిస్తుంది. మీకు ప్రశంసలు దక్కుతాయి. సామాజిక సేవకు మీ వంతు కృషి చేస్తారు. మీ సేవకు గుర్తింపు లభిస్తుంది. శుభార్థక్రియలలో పాల్గొంటారు. అవి మీకు ఆనందాన్నిస్తాయి. మీ చుట్టూ ఉన్న ప్రజల నుండి మీకు గొప్ప ప్రేరణ లభిస్తుంది. ముఖ్యంగా పెద్దల మాటలు మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తాయి. రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. మనసుకు నచ్చిన పనుల ద్వారా అపారమైన సంతృప్తి లభిస్తుంది. వైవాహిక జీవితంలో కొత్త ఉత్సాహం ఏర్పడి ప్రేమ మరింత బలపడుతుంది. జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. మీరు చేసే మంత్ర పఠనం వలన మనసుకు శాంతి, పనులలో విజయం లభిస్తుంది. దివ్య శక్తి మీపై అనుగ్రహం చూపుతుంది. మీ వ్యక్తిత్వంలోని ఆకర్షణ ఈ రోజు ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తుంది. మీ ధీమా, నమ్మకం ఇతరులకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రోజు మీరు కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. వాటి వల్ల భవిష్యత్తులో సమస్యలు తలెత్తుతాయి. సోషల్ మీడియాలో అనవసరమైన వివాదాలు తలెత్తుతాయి. మీరు వ్యాఖ్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. వాటి ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. నాట్య రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రదర్శనలు ఇస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి వర్క్షాప్లలో పాల్గొంటారు. ఈ శిక్షణలు మీ వృత్తికి లాభిస్తాయి. ఆర్థిక పెట్టుబడులలో మంచి లాభాలు గడిస్తారు. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రయాణాలలో కొత్త ఆసక్తికరమైన వ్యక్తులను కలుసుకుంటారు.
ప్రయాణం మీకు కొత్త అనుభవాలను, అనుభూతులను అందిస్తుంది. రాజకీయాలలో ఉన్నవారు అవినీతి ఆరోపణలు లేదా అపజయాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు తీసుకున్న రాజకీయ నిర్ణయాలు ప్రతికూల ఫలితాలనిస్తాయి. గతంలో తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు సృష్టిస్తాయి. ముగిసిపోయిన పనుల ఫలితాలు ఆశించిన స్థాయిలో రాకపోవడం నిరాశపరుస్తుంది. పశుపోషణలో ఉన్నవారికి ఈ రోజు నష్టాలు ఎదురవుతాయి. పశువులకు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. క్రీడలలో పాల్గొనేవారికి విజయం లభిస్తుంది. నూతన రికార్డులు సృష్టిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.